ఊరు వెళ్తున్నాం కదా అని చెప్పేసి కూరగాయలు ఏం తీసుకురాలేదు, ఓన్లీ టమాటాలే ఉన్నాయి. నా మైండ్లో అయితే పచ్చడి చేద్దాము ఎండుమిరపకాయలు వేసి అనేసి అయితే నేను ఆలోచిస్తున్నాను. అదే మాట మా తమ్ముడికి చెప్పాను. సరే పచ్చడే చెయ్యి, నేనే అడుగుదాం అనుకుంటున్నాను అని చెప్పేసి అన్నాడు. సరేలే వాడు అడుగుతున్నాడు కదా అని చెప్పేసి అప్పటికప్పుడు టమాటాలు కట్ చేసేసి ఎండుమిరపకాయలు విరిచేసుకొని పచ్చడి చేయడం అయితే మొదలుపెట్టా. మనకి స్పైస్కి తగ్గట్టుగా ఎండుమిరపకాయలను అయితే ఇలా విరిచేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెం విత్తనాలన్నీ అడుగుకి వెళ్ళిపోతాయి అనమాట. విత్తనాలు లాస్ట్కి యాడ్ చేసుకోవాలి. ఓన్లీ ఎండుమిరపకాయలు తొక్కలు మాత్రమే వేసుకొని ఫైనల్గా ఎండుమిరపకాయ విత్తనాలు కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. మంచి స్మెల్ వచ్చేలాగా ఫ్రై అవ్వాలి. అదే బాండీలో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్నాక టమాటాలు వేసుకోవాలి. వీటిని అయితే మంచిగా మగ్గనివ్వాలి. దానిలోనే ఉప్పు, కొంచెం చింతపండు వేసి ముక్కలన్నీ మంచిగా మగ్గనివ్వాలి. నానున్నప్పుడైతే వారంలో ఖచ్చితంగా పచ్చిమిర్చి టమాటా పచ్చడి కానీ లేదా ఇలా ఎండుమిర్చి టమాటా పచ్చడి కానీ ఖచ్చితంగా చేయాల్సిందే. పచ్చడికి ఏగిపోయిన తర్వాత మంచిగా రోట్లో వేసి నూరుతా ఉంటే ఎంత మంచి వాసన వచ్చేదంటే ఆ వాసనకి ఆకలి అవుతా ఉండేది ఒక పక్కన. ఇప్పుడేమో ప్రతి ఇంట్లో రోలు ఉండేదన్నమాట. ఇప్పుడు చేతులకు పని చెప్పకుండా అన్ని మిక్సీలకే పని చెప్తున్నాం కదా. ఇప్పుడు కూడా అక్కడక్కడ ఉన్నాయిలేండి రోళ్ళు అనేవి. కానీ ఏ పచ్చడి అయినా రోట్లో నూరిన పచ్చడికి ఏది సాటి రాదు. అవన్నీ ఏగిపోయిన తర్వాత ఇక మిక్సీ పట్టుకోవడమే. ముందు మిక్సీ జార్లో వెల్లుల్లిపాయలు, ఉప్పు వేసి తర్వాత ఎండుమిరపకాయలు వేసి కొంచెం బరకగా అయితే మిక్సీ పట్టుకుంటాను. నేను అందుకనే ఏదైనా సరే కొంచెం రోలు ఫ్లేవర్లో రావాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంటాను. కచ్చాపచ్చాగా నూరుకుంటాను, మెత్తగా అస్సలు మిక్సీ పట్టను. అందుకే ఎప్పుడైనా నేను పచ్చడి చేసేటప్పుడు కచ్చాపచ్చాగా బరకగానే మిక్సీ పట్టుకోండి అని చెప్తా ఉంటాను. అప్పుడే టేస్ట్ అనేది కొంచెం యాడ్ అవుతుంది. ఎండుమిర్చి నలిగిపోయిన తర్వాత మనం అదే జార్లో మనం ముందు వేయించి పెట్టుకున్న టమాటాలను యాడ్ చేసుకుని జస్ట్ ఒక 2 సార్లు తిప్పేసేసి వదిలేయాలి. అప్పుడే పచ్చడి కరెక్ట్గా బ్లెండ్ అవటం అయితే జరుగుతుంది. ఇక నలిగిపోయింది కదా, పోపు వేసేసుకోవడమే. ఆయిల్ వేసుకొని మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని మంచిగా వేగిన తర్వాత ఈ పచ్చడి దీనిలో వేసుకొని కలుపుకోవాలి అంతే. మినపప్పు, శనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటాను, ఎందుకంటే తినేటప్పుడు పంటికి కరకర నవ్వులుతూ ఉంటాయి అనమాట. బాగుంటుంది టేస్ట్ అనేది. పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకొక విషయం చెప్పనా, నాన్ వెజ్ వండిన తెల్లారే ఖచ్చితంగా ఈ పచ్చడి మా ఇంట్లో చేయాల్సిందే, ఇదే స్పెషల్ అనమాట. సండే నాన్ వెజ్, మండే ఏమో పచ్చడి. సరేలే మరి ఇంతవరకు చూసారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్ బాయ్.